ఎన్ఎస్టీవీకి స్వాగతం. నా పేరు సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో ప్రజాపోరు నిర్వహించారు. పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారాలు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచాయని, దీనివల్ల సామాన్య ప్రజలు, కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఒక పక్క ఉపాధి లేకపోవడంతో కుటుంబాలు గడవడం కష్టమవుతున్నాయని, ఈ భారాలు సరికాదని అన్నారు.
ఉన్న విద్య ప్రజల మీద రోజు రోజుకి పెరుగుతున్న అతుకు ధరలు తగ్గించాలి. రోజు రోజుకి పెరుగుతున్న అతుకు ధరలు తగ్గించాలి. ప్రజల మీద వేసిన భారం విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. ప్రజల మీద వేసిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. జిందో బోస్.
పిల్లా రాంబాబు, సిపిఎం పార్టీ సభ్యుడిని. ఈ ఏలేశ్వరం మండలంలో రాష్ట్ర సిపిఎం పార్టీ పిలుపు మేరకు నవంబర్ 8 నుంచి 14 వరకు ప్రజా పోరు బాట అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ప్రజల సమస్యలపై పార్టీ పోరాటంలో భాగస్వాములు కావాలని పిలుపునిస్తున్నాం. అయితే కూటమి ప్రభుత్వాన్ని ఎంతో ఆశలతో ప్రజలు నెగ్గించుకున్నారు, అధికంగా వాళ్ళకి మెజార్టీ ఇచ్చారు. కాకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉచిత ఇసుక ఈరోజు కూడా అది అమలు అవటం లేదు. అదేవిధంగా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని పేరుతో కరెంట్ ఛార్జీలు పెంచడం జరిగింది. అవి వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రజల మీద భారాలు వేస్తున్నారు. అలాగే అధిక ధరలు విపరీతంగా పెంచి సామాన్య ప్రజలకి నడ్డి విరుస్తున్నారు. ఈ రోజుల్లో ఏది కొనుక్కోవాలన్నా కార్మిక సోదరులు కష్టపడి మార్కెట్లోకి వెళ్తే ఏమీ రాని పరిస్థితుల్లో ఆకాశాన్ని అండుతున్నాయి. ఈ అన్నిటి మీద కూడా ఈ భాగంగా దీంట్లో భాగంగానే ప్రజా పోరుబాట అనే కార్యక్రమంలో ఇవాళ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఉచితంగా నేను కూడా కార్మికులు అవ్వచ్చు, మధ్య తరగతి వాళ్ళు అవ్వచ్చు, పేదోళ్ళు అవ్వచ్చు చెప్పడం జరిగింది. మరి అటువంటిది ఈవేళ ముందు బుక్ చేసుకుని మరి ముందు డబ్బులు కట్టి దాన్ని ఇడిపించుకోవాలి, తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పడం జరిగింది. మరి అలాంటి అప్పుడు ఆయన మూడు బండ్లు ఉచితమని చెప్పడం దేనికండి? మరి పేదోడు ఉన్నాడంటే ఆ వేళ డబ్బులు లేకపోవచ్చు, డబ్బులు ఉండొచ్చు. మరి వీళ్ళ బండి ఇస్తానని ప్రతి కార్మికుడికి కూడా 10,000 ఇవ్వడం జరిగింది. మరి అటువంటిది అవన్నీ కూడా లొద్దు మంది పెదలు ఈవేళ చంద్రబాబు నాయుడుకు ఓటేశారంటే ఈ వాళ్ళకి 5 నెలల్లో కూడా ఈయన ఏం చేశాడని కూడా ఈవేళ సిపిఎం పార్టీ కూడా ఈవేళ అడగడం జరుగుతుంది. మరి అటువంటిది ప్రతిదీ కూడా ఆయన ఇచ్చిన హామీ కూడా అమలు చేయాలి. ఒక పక్క నుంచి విద్యుత్ ఛార్జీలు పేదోళ్ళ మీద, మధ్య తరగతి వాళ్ళ మీద ఒక భారం వేసి 20,000 కోట్ల రూపాయలు ఈవేళ ఒక భారం వేయడం జరిగింది. మరి అటువంటిది ఎప్పుడో ఒక 5 సంవత్సరాలు గడిచింది. ఈవేళ కట్టాలంటే మేము కూడా చెప్పడం జరుగుతుంది. ఈవేళ మా సిపిఎం పార్టీ డిమాండ్ చేసిందంటే 20,000 కోట్లు ఒక పేదవాడు, ఒక మధ్య తరగతోడు ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? ఈవేళ పరిస్థితి ఎలాగున్నదంటే వార్డుల్లో చూడండి, గొప్పగా చెప్పుకుంటున్నారు మేము కౌన్సిలర్లు అని, గొప్పగా చెప్పుకుంటున్నారు మేము నాయకులు అని. ఏటండి ఈ పాలన, ఏటండి ఈ పరిపాలన అని మేము ఇవాళ అడుగుతున్నాం సిపిఎం పార్టీగా. మరి అటువంటిది ఈ వేళ పరిస్థితి చూస్తే డ్రైనేజీలు తీసిన పాపను పోతలే, ఈదుల్లో కరెంటు 5 సంవత్సరాలు పట్టించి ఎలిగిన పాప, ఈ వేళ చెత్త కూడా ఎత్తిన పాపను పోతలే, ఈ వేళ తాగనాకి మంచినీళ్ళు కూడా 2-3 కుటుంబాలు ఆ కుళాయి కాడ కూడా కొట్టుకొని చాలా ఇబ్బందులు గురవుతున్నారని కూడా ఇవాళ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అటువంటిది చూడండి, చెప్పారు జగన్ మరి పోయిన ఎలక్షన్లో మరి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి
హలో. కమలారాంకి అదే అదే అదే
అయిన రెడ్డి గారు మరి కార్మికులకి అందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ ఒక భార్యకి పురుడు వస్తే ఆ అకౌంట్లో 20,000 రూపాయలు పడడం జరిగింది.
చనిపోయిన మహాలక్ష్మి గారు దాని నుంచి మేము కలవాలి సార్.
అలాగే కూతురికి పురుడు వస్తే 2 పురులకి 2 20,000 పడడం 5,50,000 రూపాయలు ఆ సంక్షేమ బోర్డు నుంచి ఇవ్వడం జరిగింది. మరి అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు తీసేసి ఇవాళ కార్మికులు పట్టుకొట్టడం జరిగింది. ఈ సంక్షేమ బోర్డు కూడా ఒక ఆపరేషన్లో కూడా పెట్టడం జరిగింది. మరి అటువంటిది మొన్న కార్మిక సోదరులారా, మీకు నేనున్నాను, నన్ను అసెంబ్లీకి పంపించండి, మీ అందరికీ కూడా సంక్షేమ బోర్డు అమలు చేస్తాను అని కూడా ఇవాళ డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వేళకి 6 నెలలు అవుతుంది, డిప్యూటీ సీఎం గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు కూడా లేరు. మరి ఇవన్నీ కూడా ఏంటి ఏదో ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మర్చిపోయారు అనుకుంటున్నాను, జ్ఞాపకం లేదనుకుంటున్నాను. ఇవాళ జ్ఞాపకం లేదు కాబట్టి మేము ఫ్రీ ఇసుక ఫ్రీ అని కూడా గొంతుకుపోయేలాగా చెప్పి ఈవేళ అది ఇసుక అమలు చేస్తానని కూడా చెప్పి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈవేళ తాటి ఇసుక కొనాలంటే మరి అటువంటిది ఈవేళ సామాన్యుడు మానవుడు ఇల్లు కట్టుకోగలుగుతాడా? సామాన్యుడు పేదవుడు ఇవాళ ఉన్న నాకు నీడ లేకుండా పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవాళ కార్మికుడు ఇసుక లేకపోవడంలో కార్మికులకు న్యాయం చేయండి, కార్మికులకు ఉపాధి కల్పించండి అని కూడా ఇవాళ మేము చెప్పడం జరుగుతుంది. మరి అడ్రస్లు తెలియపరుస్తున్నాం, దీన్ని మీకు ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే మేము అంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్లో ఇచ్చిన హామీలు కూడా పెదలకు హామీలు అవి అమలు చెయ్యండి. ఈవేళ ప్రతి పెదలు కూడా నెగ్గిందామని మధ్య తరగతోడు అవ్వచ్చు, పేదోడు అవ్వచ్చు, ఈవేళ వాళ్ళందరూ కూడా మరి ఒక దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు నగ్గించుకుంటే మనకు ఉపాధి కల్పిస్తాడో, మనకు న్యాయం జరిగిద్ది, మన బిడ్డలు బాగుంటారో అని కూడా చెప్పడం జరిగింది. ఈవేళకు కూడా అమ్మఒడి ఎక్కడ ఉన్నది అన్నది కూడా అడ్రస్ లేదు. మరి అమ్మఒడి ఆ పిల్లలు చేస్తే మరి ఇంట్లో ఎంతమంది పిల్లలని మరి చెప్పడం జరిగింది. మరి అమ్మఒడి ప్రతి ముగ్గురు పిల్లలు ఉంటే వేస్తామన్నారు, ఇద్దరు పిల్లలు ఉంటే వేస్తానన్నారు. మరి ఇవాళకే అమ్మడివాడి ఈవేళ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా కూడా అమ్మఒడి ఈ రోజు కూడా వేసిన పాపన బాలే. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, ఇది మా ఎందును జయించి ఒక కార్మికులుగా మేము కార్మికుల తరపుని ఒక పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళకి న్యాయం చేస్తారని కూడా పార్టీగా మేము ఎలా డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్ ఆఫీస్ కాడ. మరి అలాగే కార్మికులందరికీ కూడా మరి అందరికీ కూడా న్యాయం జరగాలని కూడా ఈవేళ ఈ నిరసన తెలియపరుస్తున్నాం. జిందాబాద్ సిపిఎం.